ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి మండలంలోని మడిచేను కండ్రిగా రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరులోని పది ఎకరాల తొంభై ఐదు సెంట్ల భూమిని కొందరు వ్యక్తులు ఆక్రమించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని వెలుగోటి రాజేంద్ర కుమార్ యాచేంద్ర తెలియజేశారు ఆ భూములకు సంబంధించిన వన్ బి అడంగల్ పాస్బుక్లతో పాటు పేర అడంగల్లు మా అవ్వ వెలుగోటి దేవతమ్మపై అప్పటి నుంచి ఇప్పటి వరకు రెవెన్యూ రికార్డుల్లోనే ఉన్నాయన్నారు వెంకటగిరి రాజులైన మా తాతగారు వెలుగోటి కృష్ణయాచేంద్ర గారు వారి భార్య వెలుగోటి దేవతమ్మ గారు వారి కుమారుడు వెలుగోటి ఈ మూడు గోపాల్ కృష్ణయాచేంద్ర గారు వారు కుమారుడు నేను ఈ రాజేంద్ర కుమార్ ప్రస్తుతం చెన్నైలో నా వ్యాపారం సీరా నేను అక్కడ ఉంటున్నాను శ్రీ దేవతమ్మ గారు సరిపోయిన వెంకటగిరి మండలం మరిచేను తండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ ఈ సర్వే నెంబర్లో టెన్ పాయింట్ నైన్ ఫైవ్ ఏట్రాస్ వారికి పేరుపైన ఉంది వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ ఈ సర్వే నంబర్ అయితే భూములు మా నాన్నమ్మగారు దేవతమ్మ దగ్గర నుంచి మా నాన్నగారు వెలుగోటి ఉభు గోపాల్ దగ్గర నుంచి నా ఈ రాజేంద్ర కుమార్ అని నేను ఆయన కోరుకుని నా కంట్రోల్గానే ఉంది ప్రస్తుతం నేను చెన్నైలో ఉండటం వల్ల మా అవ్వ దేవతమ్మ గారిపై ఉన్న మా భూములు మా ఫ్యామిలీ ఫ్రెండ్ బాబునాయుడు గారు గారు ఇచ్చి ఆయన ప్రస్తుతం సాగు చేసుకుంటున్నారు ఇప్పటికీ ఆయన సాగు చేసుకుంటున్నారు మీరు చెప్పిన ప్రకారం వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్ భూములు మా నాన్నమ్మ గారు వెలుగోటి దేవతమ్మ గారిపైనే రెవెన్యూ డిపార్ట్మెంట్ నికాస్లో ఉన్నాయి ఇప్పటికీ ఉన్నాయి మా స్వాధీనంలోనే ఉన్నాయి మేము ఎవరికి ఇది అమ్మలేదు మా కంట్రోల్లోనే ఉన్నాయి ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ సర్వే నంబర్లకి కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాళ్ళు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు వెంకటరత్న రాజు ధర్మరాజు రవిశంకర్ బాలకృష్ణ వీళ్ళందరూ కలిసి చేయాలనుకుని ప్రయత్నిస్తున్నారు మేము ఆల్రెడీ వీళ్ళకి వీళ్ళ మీద పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాము ఇటీవల మా భూములు మా ఫ్యామిలీ ఫ్రెండ్ బాబునాయుడు గారు స్వాగత చేసినప్పుడు ఈ ధర్మరాజు చంద్రశేఖర్ రాజు రాజు వచ్చి దాడులు చేశారు ఆయన రాయలు వచ్చి పోలీస్ స్టేషన్కి కూడా ఇన్ఫామ్ చేసిందా వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ మా అబ్బగారు ఈ దేవదమ్ గారు భూములు ఇంతవరకు ఎవరికి మేము అమ్మలేదు ఇది ఫుల్ అన్నీ మా కంట్రోల్లోనే ఉన్నాయి ఇంతవరకు ఇవి బయట తప్పుడు ప్రచారం చేసి పబ్లిసిషన్ చేస్తున్నారు వన్ ట్వంటీ ఫోర్ వన్ ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ సిక్స్ భూములు టెన్ వన్ పేర పేరంగులు పాస్బుక్లు మా అమ్మగారు శ్రీ దేవతమ్మ గారు పేరు పెయినాయి అప్పటి నుంచి ఇప్పటివరకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి